ZB9NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా బెల్లంపల్లి పట్టణంలోని పలుచోట్ల బాయిజమ్మ సాయి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలోని ట్రస్ట్ ఆర్థిక సహకారంతో సాయి భోజన అన్నదానం పంచినట్లుగా సనాతన ధర్మ బాయిజమ్మ సాయి భక్తి ప్రచార ధార్మిక సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులు ప్రముఖ విద్యావేత్తలు డాక్టర్ కాంపల్లి శంకర్ రాజేశ్వరి తెలిపారు. ఈ సందర్భంగా పట్టణంలోని పలు చోట్ల యాచకులకు, మానసిక వికలాంగులకు, వృద్ధులకు, అనాథలకు, పేదవారికి, అన్నార్తులకు అన్నదానం పంచినట్లుగా పేర్కొన్నారు. అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా తమ సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలోని సాయి భోజన్ పంచినందుకు ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలోని ట్రస్ట్ మేనేజర్ బొద్దున సతీష్, సభ్యులు, సేవకులు తమ్మిడి అనిల్, పిడుగు శ్రీనివాస్, బుర్రా లక్ష్మణ్, కొమ్మెర సదానందం, మీర్జా అమిత్, అల్లా శ్రీనివాస్ పాల్గొన్నారు.
అంబేద్కర్ సుపరిచితుడుగా అందరికీ తెలుసు. కావున అసలు ఆయన పేరు భీమరావు రామ్జీ అంబేద్కర్. ఆయన 1891 ఏప్రిల్ 4న, ఏప్రిల్ 14న జన్మించారు. ఆయన 1956 డిసెంబర్ 6వ తేదీన కాలం చెల్లించడం జరిగింది. ఆయన ప్రముఖ భారతీయ న్యాయవాది, అలాగే ఆర్థిక శాస్త్రవేత్తగా మరియు రాజకీయ నేతగా, గొప్ప సంఘ సంస్కర్తగా.